నమస్తే, సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఉద్ధవ్ఠాక్రే ఎవరైతే హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ ఠాక్రే కుమారుడైన ఉద్ధవ్ఠాక్రే దిగడానికి ఇంకెక్కడికి లేదు, అంత నీచ స్థాయికి దిగజారిపోయాడు. నిన్న ముంబైలో ఎన్నికల సందర్భంగా అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు కానీ చూస్తే ఒళ్ళు గుగ్గుర్పిస్తుంది అనమాట. దానికంటే ముఖ్యంగా బాధ, ఒక పెద్ద పులి కుమారుడు పెద్ద పిల్లిలాగా అయిపోయాడని బాధ కలుగుతుందన్నమాట. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో రెండో స్టేట్మెంట్ మనం ముఖ్యంగా పరిశీలించాలి. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. Identity cards are being asked repeatedly in certain communities. ఇది ఓవైసీ ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, గుర్తించాల్సిన అవసరం ఉంది. Identity cards are being asked repeatedly in certain communities. ఆ కమ్యూనిటీస్ ఎవరంటే ముస్లింలు అనమాట. వాళ్ళని అదేవిధంగా అడుగుతున్నారు ఐడెంటిటీ కార్డ్స్. ఎందుకంటే బుర్కాలు వేసుకొని వస్తారు, తర్వాత నకాబులు, హిజాబ్లు ఇవి వేసుకొని వస్తారు. వాళ్ళు ఎవరని తెలియదు, అడుగుతారు ఖచ్చితంగా. ఎవరు హక్కుదారుడు ఎవరు, తర్వాత ఎవరి పేరు వేనేస్తున్నారని అడుగుతారు, అది తప్పంట. కాబట్టి ఈయన ఓవైసీ కంటే ఎక్కువగా ఈరోజు ముస్లింల కోసము బాధపడిపోతున్నాడు. ఎవరిదైనా కూడా న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఎవరి హక్కును వాళ్ళు వేసుకుంటే తప్పేముంది, అడిగితే తప్పేముంది. మొన్న మాధవీలత తన పైన కూడా అదేవిధంగా మాట్లాడారు. కాబట్టి ఇంత ఇంత నీచ స్థితికి దిగజారడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఇంకా Uddhav Thackeray says wherever we have lead machines is not properly arranged అంట. అంటే ఈయన ఎక్కడెక్కడైతే లీడ్లో ఉన్నాడో అక్కడ మిషన్స్ మాత్రము పెట్టలేదంట, షట్ డౌన్ కూడా అయిపోయిందంట. This is a play of Modi government. ఇట్లా ఉంది ఇతని యొక్క పరిపక్వత. అంటే రాజకీయ కాంక్ష ఏదైతే తన కుమారుడిని తర్వాత తన సీఎం కావాలా, సీఎం అయినట్టు పరిపాలన లేదే. వాళ్ళని మన సన్యాసులు ఎవరైతే ఉన్నారో పాల్ఘర్లో చంపితే కనీసం స్పందన లేదు నీకు, నువ్వు పూర్తిగా సరెండర్ అయిపోయినావు. అసలు శివసేన శివసేన చేశాను కథ ఉద్ధవ్ఠాక్రే. ఈరోజు రాజ్ ఠాక్రే అనేటువంటి వ్యక్తి మోడీ గారి ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చి మద్దతుగా నిలబడ్డం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో ఇతనిచ్చిన రెండు స్టేట్మెంట్లో రెండో స్టేట్మెంటు అత్యంత బాధాకరము, అత్యంత జుగుప్సాకరము, అత్యంత నీచం. Identity cards are being asked repeatedly in certain communities. This game is played by EC where our percentage going to be higher. Turnout is decreased, EC is biased. Uddhav అంట. ఈ చెప్పే చెప్పే ఓడిపోయే వాళ్ళందరూ చెప్పే మాటలు ఇవే. జై శ్రీరామ్. కాబట్టి ఉద్ధవ్ఠాక్రే హిందుత్వానికి నాశనం చేశాడు అత్యంత ఘోరంగా. వాళ్ళ తండ్రి గారు బాలాసాహెబ్ ఠాక్రే ఎంత గొప్పగా చేశాడో ఇతను అంత నాశనం చేశాడో. ఈరోజు రాజ్ ఠాక్రే తిరిగి ఆ స్థానానికి రావాలని కోరుకుంటున్నా. ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాజ్ ఠాక్రే ద్వారా హిందుత్వం ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.